ఒడిలో దూరి మరిసేరా చిన్న మొల్లిగా మారి. బాల్యమే గొప్పది, బాధ మరిచిపోతది, చందమామ రాదనే నిజము నమ్మనంటది. చిన్న పల్లి పట్టికే ఏడు పాపి చూస్తది, కోడె ఈడు సెడ్డది, నిజాన్ని కోడె కూస్తది. ఓరివారి నీది కాదుర పోరి, బజ్జోర సంటి బిడ్డగా మారి. ఓ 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 ఓ. ప్రేమ నాలో దాచిన చిన్న బొడ్డెమ్మగానే గావురంగా నిన్ను నేనే వద్దని గిరిగీసుకున్న గింత తెల్వకుంటా రగిలిన వేదనే దీపమోలే వెట్టి.
ఎందుకురా అంత దమ్ము అంటున్న ఉరికొస్తున్నావు? ఎందుకు ఉరికొస్తున్నావురా?
అరే నన్ను దమ్ము పట్టం కాదురా.
ఏమైందిరా అట్లా అంటున్నావు?
పొద్దుగాల శశాంత్ గారు మీ అమ్మడే వచ్చిందంట కదరా. ఇప్పుడు వాళ్ళ ఇంటికాడ లేడంట, ఇప్పుడు వాళ్ళ ఇంటికాడ లొల్లైతుంది. అరే ఏమండ్రా ఇట్లా?
అరే బిట్టు చెప్పురా ఓయ్.
ఆపుండ్రా, ఆపుండ్రా.
ఏమైంది?
అరే ఆపుండ్రా, చెప్తా.
చెప్పురా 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 ఓయ్, చెప్పురా చెప్పురా ఓయ్.
చెప్తా, ఒక 5 నిమిషాలు ఆగదా?
దారా దారా చెప్తారా దారా ఓయ్, చెప్తారా కదా.
దా చెప్తుందా. అరే పొద్దుగాల శశాంత్ గారు మీ అమ్మడే వచ్చిందంట కదరా. వాళ్ళ అమ్మ నాయన దోలాడుతుండ్రు, వాళ్ళ అమ్మ నాయన తిడుతుండ్రు.
ఆయన వచ్చిండు, ఏం మాట్లాడుతున్నావు?
అరే ఏం మాట్లాడుతుండ్రో కాదురా, వాళ్ళ ఇంటికాడ మీ మీదనే నొత్తుండ్రు పేర్లు.
చెప్పిర్రా?
ఏవో చెప్పిండ్రో కాదురా, డైరెక్ట్ పోయి చూసి వచ్చిన.
ఓకే, ఆ పంచాయతీ మన మీద వస్తుందిరా, మనం ఎట్లనైనా తప్పించుకోవాలిరా.
బిడ్డ ఇప్పుడు ఇట్లా మాట్లాడుతారా? అప్పుడు అయితే చూసి వచ్చినా, ఇప్పుడు చూసావులేరా తెలియదు.
ఒక పని చేద్దాం.
అరే నాని ఏడుకోతుండ్రా, అరే నాని ఏడుకోతుండ్రు. ఈ కొడుకులేమో చేసి నీళ్ళమీదనే వస్తారు పంచాయతీ.
అరే నాని, పంచాయతీలకి చెల్లెని తప్పించుకోవాలరా.
తప్పించుకున్నాం కాదురా, ఊకుండక మాడికాయలకు తోలుకోతుంది. నాకు తీట తీట ఆడి తోలుకోతుంది, తీట ఆడి తోలుకోతుంది. నా భయం నాకైతుంది, నీ భయం నీకైతుంది.
ఎట్లా నాని, నాకు గడిపోతుంది రా. నాని, నాని, నాని.
నువ్వు దెంగేసా, నువ్వు దెంగేసా ముందు. నేను నెక్స్ట్.